శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబా గారు మనతో ఏం చెప్తున్నారో తెలుసా? బాబా గారు ఏమంటున్నారంటే, బిడ్డా, కళ్ళు మూసుకుని ఒక్కసారి నా ద్వారకామాయి గోపురాన్ని తాకు తల్లి, వెంటనే నీకు కావాల్సింది నీకు దక్కుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఒక్కసారి కళ్ళు మూసుకొని సాక్షాత్తు ఆ సాయినాథుని మనస్ఫూర్తిగా వేడుకుంటూ మీకు కనిపిస్తున్నటువంటి ఆ గోపురాన్ని తాకండి ఫ్రెండ్స్. తాకారా అండి? అయితే ఇప్పుడు బాబాగారు ఏం చెప్తున్నారో చూద్దాం. బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డా, నీకున్న సమస్యలన్నింటికీ పరిష్కారం దొరుకుతుందమ్మా. అస్సలు నువ్వు దిగులు పడకు. నువ్వు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నది నీకు దొరుకుతుందా లేదా అని అనుకుంటున్నావు కదా, అస్సలు ఆలోచించకు. ఈ క్షణం నా ద్వారకామాయి గోపురాన్ని తాకిన నా బిడ్డ కోరికలన్నీ కూడా నేను తీర్చబోతున్నాను. నువ్వు ఇష్టపడేవన్నీ దక్కించబోతున్నాను బిడ్డ. కాస్త నమ్మకంతో నేను చెప్పేది విను. ఈ క్షణం నువ్వు ఎంతో బాధలో ఉన్నావు కదా, ఇక ఆ బాధంతా నీకు ఆనందంగా మారబోతోందమ్మా. ఆనందం అనే ప్రవాహం నీ వైపు దూసుకొస్తుంది బిడ్డ. అది ఎంతో దూరంలో లేదు. నువ్వు ధైర్యంగా ఉండు. నీకొక విషయం చెప్పనా? నువ్వు ఎప్పుడూ కూడా నా వైపు దీనంగా చూస్తూ, సాయి, ఇంకెన్నాళ్ళు తండ్రి ఇలా నీ మాటలతో నన్ను బుజ్జగిస్తావు? నాకు నీ మాటలు విన్నంతసేపు మనసు ప్రశాంతంగా ఉంటుంది తండ్రి. తరువాత మరలా అంతా మొదటికే వస్తుంది. నా సమస్యలన్నీ నన్ను వెంటాడుతూనే ఉన్నాయి బాబా. వాటి నుంచి శాశ్వతంగా నేను బయటకు రావటానికి నాకొక దారి చూపించు తండ్రి అని నువ్వు నా కళ్ళలోకి చూస్తూ నన్ను అడుగుతున్నావు కదా అమ్మా.
అయితే నీకు సమాధానం చెబుతాను, విను. చూడు తల్లి, నువ్వు ఎప్పుడైతే మనస్ఫూర్తిగా నాపై నమ్మకంతో ఈ ద్వారకామాయి గోపురాన్ని తాకావో ఆ క్షణమే నీకు మంచి రోజులు మొదలయ్యాయి. నేను నీ జీవితాన్ని ఆనందంగా రాసేశానమ్మా. నువ్వు ధైర్యంగా ఉండు బిడ్డ. నువ్వు అంత దీనంగా బాధపడుతూ నన్ను అడుగుతుంటే నా గుండె తరుక్కుపోతుంది తల్లి. తప్పకుండా ఒక మంచి భవిష్యత్తును, ఎనలేని సంతోషాన్ని నా చేతులతో నేనే నీకు అందిస్తాను. నువ్వు ధైర్యంగా ఉండు. నీ ఆనందాన్ని నువ్వు నీ కుటుంబంతో కూడా పంచుకుంటావు బిడ్డా. నా బిడ్డ బాధపడుతుంటే నేను ఎలా చూడగలను చెప్పు తల్లి. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో అది దైవ నిర్ణయం బిడ్డ. దైవం నీకు కొన్ని పరీక్షలు పెడుతుంది. వాటి నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరమ్మా. నీ బాధకు కారణమైన వాళ్ళు ఇప్పుడు నవ్వుతూ ఆనందంగా తిరగవచ్చు. కానీ బిడ్డా, వారికి ఆ భగవంతుడు తప్పకుండా శిక్ష వేస్తారని గుర్తించుకో. నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ నీ ధైర్యాన్ని కోల్పోకు. నిన్ను ఏడిపించిన వారే నిన్ను చూసి గర్వపడేలా ముందుకు అడుగు వెయ్యి. ఎవరైతే నిన్ను అవమానించారో వారికి గుణపాఠం నువ్వే చెప్పాలి తల్లి. నీలో ఉన్న లోపమేంటో తెలుసా బిడ్డా? జరిగిన దాని గురించే తలుచుకుంటూ కూర్చొని బాధపడుతూ నీలో ఉన్న ధైర్యాన్ని కోల్పోతున్నావు. ఇదే నువ్వు చేసే మొదటి తప్పు, అతిపెద్ద తప్పని గుర్తించుకో. నిన్ను నువ్వు నమ్మి ధైర్యంగా ఉండు తల్లి. అప్పుడే నువ్వు ఏదైనా తట్టుకోగలవు, సాధించగలవు. నీ saimaatalu అర్థమవుతున్నాయి కదా? నా బిడ్డల గుండెల్లో ధైర్యం నింపడానికి నేను ఎప్పుడూ కూడా మీకు తోడుగా ఉంటాను. కానీ నన్ను మీరు గుర్తించడం లేదు తల్లి. ఎక్కడైతే నమ్మకం ఉంటుందో అక్కడ నేను తప్పకుండా ఉంటాను. నా బిడ్డ ఇప్పుడు వివాహం కోసం ఎదురు చూస్తూ ఉంది కదా. తన బంధం ఎలా ఉంటుందో అని దిగులు పడుతుంది. నిజమేనా బిడ్డా? అది నాకు తెలుసులే. నువ్వు ఏమాత్రం చింతించకు. నువ్వు ఎక్కడుంటే అక్కడ నేను తప్పకుండా ఉంటాను. ఈ విషయాన్ని ఎప్పటికీ మరిచిపోకు బిడ్డా.
ముందు నీలో భయాన్ని పక్కన పెట్టి ధైర్యంగా ఉండు. నీకు ఒక రహస్యం చెప్పనా తల్లి? జీవితంలో ఎదగాలి అని అనుకునేవారు ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉంటారు. అంతేకాదు, వారెప్పుడూ కూడా ఒకరి మీద ఆధారపడరు బిడ్డా. నువ్వు ఎప్పుడైతే నా ద్వారకామాయి గోపురాన్ని తాకావో ఆ క్షణమే నీలో ఉన్న ధైర్యం ఇంకా పెరిగి నీ జీవితంలో నువ్వు అనుకున్నవన్నీ సాధిస్తావు తల్లి. నా శక్తిని కూడా నీకు అందిస్తున్నాను, ఆనందంగా స్వీకరించమ్మా. నీ తండ్రి నీకు తోడుగా ఉండగా నీకెందుకు తల్లి భయం? నువ్వు ధైర్యంగా ఉండు, ఇకపై నీకంతా కూడా శుభమే జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు తన ద్వారకామాయి గోపురాన్ని తాకిన ప్రతి బిడ్డకి తన శక్తిని కూడా అందిస్తూ ఉన్నానని బాబాగారు తన బిడ్డలకి చెప్తూ ఉన్నారండి. మీరికపై రెట్టించిన ఉత్సాహంతో మీకున్న ధైర్యాన్ని ఇంకా పెంచుకొని మీరు కావాల్సినవి మీరు అనుకున్నవన్నీ సాధించబోతున్నారని తన బిడ్డలను బాబాగారు ఆశీర్వదిస్తూ ఉన్నారండి. అంతేకాదు, మీరెప్పుడు కలలో కూడా బాబాగారు మీతో లేరని మాత్రం అనుకోవద్దండి. ఎందుకంటే ఒక్కసారి బాబాగారిని మన జీవితంలోకి ఆహ్వానించిన తరువాత ఆయన తన బిడ్డల చెయ్యి ఎప్పుడూ కూడా వదలరండి. ఎన్ని సమస్యలు మీకెదురైనా, ఎంతటి కష్టంలో మీరున్నా సరే ఏదో ఒక అదృశ్య శక్తి మీ చెయ్యి పట్టుకుని మిమ్మల్ని నడిపిస్తూ ఉందని మీరు గ్రహించండి. ఆ శక్తి మరేదో కాదు, సాక్షాత్తు మన బాబాగారే. ఈ విషయాన్ని మీరు గుర్తించినప్పుడు మీకిక ఏ చీకు చింత ఉండదండి. ఎనలేని ధైర్యం మీ మనసులో పెరిగిపోతుంది. మీరు అనుకున్నవన్నీ ఒక్కొక్కటిగా మిమ్మల్ని చేరిపోతాయి ఫ్రెండ్స్. ధైర్యంగా ఉండండి. బాబాగారు మన వెంట ఉన్నంత వరకు పూచిక పుల్లంత అపాయం కూడా మనకు జరగదండి. ఈ విషయాన్ని గుర్తించి రెట్టింపు ఉత్సాహంతో మీ ప్రయత్నాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోండి. తప్పకుండా మీరు అనుకున్నది మీరు సాధిస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.